వెంకటి ఆడున్నవే అంటే నీకేమడే ఉంది పూపటి అన్నట్టు. ఏందో ఈ డ్రగ్స్ దందా చల్లకుండా నామడే చుట్టుకుంది. ఏది ఎటరా ఏం చేయాలరా, నా అంతా నేను బతుకుతుంటే ఈ డ్రగ్స్ దందా నాకంట కట్టిదేవుడో దేవుడా అని సినిమా హీరో ఒకటి ఎత్తుకొని మొత్తుకొని అవుతున్నాడు. నువ్వు చూద్దాం మరి ఏందో. ఓ నీ కర్మ పాడైపోనుగారా, డ్రగ్స్ దందా ఇరగడగాను నీ పాడువాడా, ఈ డ్రగ్స్ పార్టీ నాకు అంటగట్టి దేవుడా దేవుడా, నేను ఏడ ఉంటానో ఏడవంతనో అన్యాలంగా నా పేరు బదనాం చేస్తున్నారని సినిమా hero srikanth సారు ఆంబాయం వెళ్ళబోసుకుంటుండులా మైకుల ముందర. చూడు రే కథ, డ్రగ్స్ పార్టీ ఎక్కడెక్కడ ఎవరెవరి మెడకు చుట్టుకుంటుందో పోంగా పోంగా ఇక ఇనూరి శ్రీకాంత్ అన్న ఏమో అంటుండు ఆ చెప్పే.
చేసుకున్నారని పేపర్లో రావడం జరిగింది. కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది. ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ గురించి, సొసైటీ బాగుపడడం నుంచి మీరు ఇటువంటి హైలైట్ చేస్తూ వస్తే ఇప్పుడున్న యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు. సో ఒకటి ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి, లేదంటే లేదు. లేదంటే కనుక దాన్ని ఎలా వెళ్ళాలి, ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి, అది చాలిస్తే కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
సార్, మీరు వీడియో రిలీజ్ చేస్తే అందరం ఆపేసాము. కాకపోతే ఇప్పుడు మీ నేమ్ వచ్చింది, మీరు సిటీ ఆఫీస్కి వెళ్ళారంటున్నారు, అది ఎంతవరకు నిజం?
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఈ రోజు వచ్చింది, మేకా శ్రీకాంత్ ఉన్నారు అని మీరు సిటీ ఆఫీస్ కూడా వెళ్ళారు, మీకు నోటీసులు వచ్చాయంటున్నారు.
చూద్దాం. ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తాను, కోర్టులో తెచ్చుకుంటాను, నేను ఫైల్ చేస్తాను.
ప్లీజ్ సార్, ప్లీజ్.
నేను ఎందుకంటే
ఆగండి.
Okay,
ఇబ్బంది పెట్టద్దు సార్.
అది నిజంగా వేస్తే కనుక ఏందని తెలుసు, ఎందుకు నోటీస్ వస్తుంది నాకు? ఒకవేళ.
ఇక hero srikanth అంటే ఫ్యామిలీ మ్యాన్గా పేరు తెచ్చుకున్నోడా. ఇక ఉత్త పుణ్యానికి నన్ను బదనాం చేస్తే కోర్టుకు వెళ్ళి మీ సంగతి చూస్తా అని సవాల్ విసురుతుండుల్లా సినిమా hero srikanth. కానీ మరి నిప్పులేందే పొగ రాసుకోదా అంటారు, కానీ ఇక మరి ఎట్టెట్టనో ఏం కథ, కానీ మొత్తానికైతే ఈ కథ ముంగడికి వచ్చిందుర్రా. మరి చూడాలి రేపు రేపు మరి శ్రీకాంత్ సుధపూసనా లేకపోతే ముత్తైదువా అనేది బయటపడుతుందిలా.